ఈ ధన త్రయోదశికి ఏం కొనాలి? బంగారం కొని ఇంట్లో పెట్టుకోవాలా? లేక SIP చేసి డబ్బును రెట్టింపు చేసుకోవాలా? ఏది బెస్ట్? ఏది మీకు నిజమైన సిరి సంపదలు తెచ్చిపెడుతోంది? ఈ రెండింటిలో ఏది ఎంచుకుంటే మీ భవిష్యత్తు బంగారం అవుతోంది అనేది చూద్దాం. పండుగ రోజు బంగారం కొంటే లక్ష్మీదేవి ఇంట్లో కొలువై ఉంటుందని మన నమ్మకం. కానీ దీనికి తరుగు, మేకింగ్ ఛార్జీలు, జీఎస్టీ వంటి ఖర్చులుంటాయి. భద్రపరచడం కూడా పెద్ద పనే. ఇప్పుడు రెండో ఆప్షన్ SIP. క్రమశిక్షణతో ప్రతి నెల కొంత మొత్తాన్ని మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టడం. ఇక్కడ చక్రవడ్డీ అనే అద్భుతం పనిచేస్తోంది. గత పదేళ్ల లెక్కలు చూస్తే బంగారం దాదాపు అరవై నుంచి డెబ్బై శాతం రాబడిస్తే, మంచి ఈక్విటీ సిప్లు రెండు వందల శాతం నుంచి మూడు వందల శాతం వరకు రాబడినిచ్చాయి. అంటే బంగారంలో పెట్టిన లక్ష లక్షన్నర అయితే సిప్లో పెట్టిన లక్ష మూడు నుంచి నాలుగు లక్షలు అయ్యే అవకాశం ఉంది. మీ బడ్జెట్లో ఇరవై ఐదు శాతం సంప్రదాయం కోసం, సెంటిమెంట్ కోసం చిన్న బంగారు కాయిన్ లేదా ఆభరణం కొనండి. మిగిలిన డెబ్బై ఐదు శాతం డబ్బును తెలివిగా సిప్లో పెట్టండి. దీనివల్ల లక్ష్మీదేవికి స్వాగతం పలికినట్లుంటుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.